అస్సలాము అలైకుం. బిస్మిల్లా. హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ కే పావు కప్పు పెరుగు, సరిపడినంత ఉప్పు,
ఒకటా రెండా? ఒకటేనా? సరే
హాఫ్ టీ స్పూన్ పసుపు
సరే. మీ నెంబర్ రాసుకున్నా ఒకటి ఇదేగా మీ
వేసి మొత్తం చికెన్ని బాగా కలిపి అరగంట సేపు నానబెట్టాలి.
ఫోన్ నెంబర్ ఇదే.
మీడియం సైజు ఉల్లిపాయ, మీడియం సైజు టమాటా, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి ఒకటి, టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలను వేసి దోరగా వేయించాలి.
నా ఫోన్పే నెంబర్ ఇదే, తీసుకో. నా ఫోన్పే నెంబరు.
ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి దోరగా వేయించాలి.
నేను ఫోన్ చేస్తాను మీకు. ఎప్పుడు కావాలో కోత అన్నప్పుడు నాకు ఒక్కసారి జ్ఞాపకం చేస్తే మీకు పా మీకు పాతి రోజులు ఫోన్ చేస్తాను.
అల్లం వెల్లుల్లి పేస్ట్ దోరగా వేగిపోయిన తర్వాత
భరోసా నీదే.
పుదీనా,
ఎందుకంటే హైదరాబాద్
కొత్తిమీర,
మాకు అవసరంలా భరోసా.
టమాటా మీడియం సైజుది ఒకటి,
మెల్లగా
పచ్చిమిర్చి ఒకటి
మీరు ఒకటి, మీ తమ్ముడు ఒకటి.
వేసి దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ముందుగా నానబెట్టిన చికెన్ని కూడా వేసి బాగా కలిపి మగ్గించాలి.
ఇప్పుడు మీరు ఉంటారు
ఇప్పుడు మూత పె మూత తీసి ఒకసారి చూద్దాము.
ఐపీఎల్ బజార్ ఇప్పుడు కొత్త రోడ్డు మూడో.
పెరుగు వేయడం వల్ల వాటర్ మొత్తం పైకి వచ్చాయి చికెన్లో నుంచి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ గరం మసాలాని వేసుకొని ఇప్పుడు ఇందులోకి మా కారం అంత ఘాటు ఉండదు, ఒక రెండు స్పూన్ల కారం వేసుకుంటున్నాను, మాకు సరిపోయిద్ది. మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. ఇలా గరం మసాలా, కారం, చికెన్ మసాలా మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మగ్గించుకుందాము. సో ఇప్పుడు ఒకసారి మూత తీసి చూస్తే చూడండి, నూనె అంతా ఎలా పైకి వచ్చిందో. ఇలా నూనెలో మగ్గిస్తే నీచు వాసన ఉండదు. ఇప్పుడు నానబెట్టిన అదే గిన్నెలో సరిపడినన్ని నీళ్లు పోసుకోవాలి. గ్రేవీకి గ్రేవీకి సరిపడిన నీళ్లు పోసుకొని ముక్క మెత్తబడేంత వరకు కూడా ఉడికించుకోవాలి.
రెండు మూడు నీళ్ళు కొట్టేసి కొట్టేయా.
ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, ఇందులోకి పొంగు వచ్చేటప్పుడు చికెన్ చికెన్ మసాలాని ఒక స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఇందులో చివరగా ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసి ఐదు నిమిషాల తర్వాత దించేసుకుంటే మన చికెన్ షేర్వా రెడీ.